అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం దేవుణ్ణి అన్వేషించే వాడికి ఎన్నటికీ దేవుడు దొరకడు, కానీ తనను తాను అన్వేషించేవాడికి దేవుడు దొరుకుతాడు. టైటిల్ ఇంకోసారి వినండి. దేవుణ్ణి అన్వేషించేవాడికి ఎన్నటికీ దేవుడు దొరకడు, కానీ తనను తాను అన్వేషించేవాడికి దేవుడు ఖచ్చితంగా దొరుకుతాడు. ఈ యొక్క టాపిక్లోకి వెళితే దేవుణ్ణి అన్వేషించడం అంటే ఏమిటి, తనను తాను అన్వేషించడం అంటే ఏమిటి? మొట్టమొదటగా మనం దేవుణ్ణి అన్వేషించడం అనే విషయానికి వస్తాం. ఇక్కడ మీరు చూడండి, దేవుణ్ణి అన్వేషించడం అన్ అని మీరు మీ యొక్క అన్వేషణను మొదలు పెడుతున్నారంటేనే అక్కడ మొట్టమొదటి అడుగులోనే మీరు తప్పటడుగు వేస్తున్నారు. కారణం ఏమిటి? దేవుణ్ణి తెలుసుకునేవాడు అంటే దేవుడు వేరు, తెలుసుకునేవాడు వేరు. ఇక్కడ ద్వంద్వం అనే అర్థంలో వస్తుంది కదా. దేవుడు ఎక్కడో ఒక చోట ఉన్నాడు అని, ఎవరో వేరే వ్యక్తి అని, లేకుంటే వేరే శక్తి అని, ఆ శక్తిని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్న అన్వేషకుడు అంటే నువ్వు. ఇక్కడ అన్వేషించేవాడు, అన్వేషించబడేది రెండు ద్వంద్వంలో ఉన్నాయి కదా, రెండు భిన్నమైనవని ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా. అంటే దేవుడు వేరు, తర్వాత దేవుణ్ణి అన్వేషించేవాడు వేరు. సో ఈ ఈ యొక్క అన్వేషణలోనే మీది మొట్టమొదటి అడుగే కంప్లీట్గా రాంగ్. కారణం, ఇక్కడ నేను దేవుణ్ణి అన్వేషిస్తున్నాను అంటే మొట్టమొదటి అడుగులోనే నువ్వు దేవుడు నీకంటే వేరు అని ఆ ద్వంద్వ అర్థం వస్తుంది కదా. దేవుడు వేరేవాడు, ఎవడో ఎక్కడో ఉంటాడు, సో వాణ్ణి తెలుసుకునేవాణ్ణి నేను. దేవుడు నాకు తెలియబడితే దేవుణ్ణి నేను కనుక్కోగలుగుతాను, నేను చూస్తాను. అంటే ఇక్కడ చూడబడేవాడు, చూసేవాడు రెండు అనే ద్వంద్వ అర్థంలో వెళ్ళిపోతుంది కదా మిత్రులారా. ఇది కంప్లీట్గా రాంగ్. ఇప్పుడు ఈ మతాలు అనబడేవి ఏ మతమైనా కావచ్చు, ఈ మతాల యొక్క ప్రస్తావన, వాటి యొక్క పేరు నేను తీసుకురావదలుచుకోలేదు. ఈ మతాలలో ఉన్న ఈ కోటాను కోట్ల మంది వారు వారి యొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తుంటారు, అన్వేషిస్తూ ఉంటారు. కానీ వారు ఎక్కడ అన్వేషిస్తున్నారు? బయట వెతుకుతున్నారు వారు.
దేవుణ్ణి అన్వేషించడం అంటే ఏమిటి? వారు బయ బయట వెతుకుతున్నారు, అది కంప్లీట్గా రాంగ్. ఈ విధంగా బయట వెతికే వాడికి ఎన్నటికీ దైవం దొరకడు. నువ్వు హిమాలయాల్లో వెతుకుతావా? అలాగే నువ్వు రాకెట్ వేసుకొని వెళ్ళి అంగారక గ్రహం కావచ్చు, ఈ యొక్క ఆకాశంలో ఎటువంటి గ్రహాల్లోనైనా ఎటువంటి పాలపుంతల్లోనైనా నువ్వు వెతికినా నీకు దేవుడు దొరకడు. కారణం నువ్వు బయట అన్వేషిస్తున్నావు. కారణం నువ్వు దేవుడు వేరు, తర్వాత వాణ్ణి అన్వేషించేవాడు వేరు అనే ద్వంద్వంలో వెళ్ళిపోతున్నావు. నువ్వు మొదలు పెడుతున్న మొట్టమొదటి అడుగే తప్పటడుగు. అందుకే నేను టైటిల్లో ఏం చెప్పాను? దేవుణ్ణి అన్వేషించేవాడు ఎన్నటికీ దేవుడు అంటే ఏమిటో తెలుసుకోలేడు. టైటిల్లో ఇంకో పాట ఏం చెప్పాను నేను? తనను తాను అన్వేషించేవాడు దేవుణ్ణి తెలుసుకుంటాడు. దేవుణ్ణి అంటే తనను తాను అన్వేషించేవాడికి మాత్రమే దేవుడు దొరుకుతాడు. కారణం వాడు బయట వెతకడం లేదు. అలాగే తనను తాను వెతుకుతున్నాడని ఇక్కడ నేను చెబుతున్నాను. అంటే తనను తాను వెతకడం అంటే అక్కడ ద్వంద్వం లేదు కదా, తనే తనను వెతుకుతున్నాడు అంటే తనను తాను వెతుకుతున్నాడు, ఇక్కడ ద్వంద్వం లేదు. కానీ తను దేవుణ్ణి వెతుకుతున్నాను అంటే ఇక్కడ ద్వంద్వం ఉంది. అంటే దేవుడు నీకంటే భిన్నమైన వాడు, వేరే వాడు అనే అర్థంలో వెళ్ళిపోతుంది. అంటే దేవుణ్ణి అన్వేషించేవాడు మొట్టమొదటగా మొదలుపెట్టే అన్వేషణే రాంగ్, తప్పటడుగు. కానీ తనను తాను అన్వేషించేవాడు వాడు సరైన మార్గంలోనే వెళ్ళిపోతున్నాడు. కారణం అంటే తనకు దగ్గరగా ఉన్నది ఎవరు? తనే కదా. సో తన యొక్క మిస్టరీ ముందు తెలుసుకుంటే నీకు మిగతా మిస్టరీలు అన్నీ తెలియబడతావు. అంటే ఇప్పుడు తనకు తాను తెలియదు కదా, తనంటే ఎవరో తనకు తెలియదు కదా. తనకు తాను తెలియనప్పుడు ఇక మిగతా విషయాలు ఏం తెలియబడతాయి? మొట్టమొదటగా నీకు దగ్గరగా ఉన్న నీ గురించే నీకు తెలియనప్పుడు ఎక్కడో ఎవరో దైవము వాణ్ణి నేను వెతుకుతాననడంలో అర్థమే లేదు. ముందు నీకు దగ్గరగా ఉన్న నిన్ను నువ్వు తెలుసుకో. ఆ యొక్క ఆ ఒక్క పని నువ్వు చేశావంటే, నీ యొక్క నిజస్థితిని నువ్వు గుర్తించావంటే నీకు ఇక అన్నీ తెలియబడతాయి, సర్వం తెలియబడుతుంది. కారణం అసలు చిక్కంతా నీ దగ్గరనే ఉంది. కానీ ఇక్కడ మనం మతాలలో చూస్తున్న ఈ యొక్క మతస్థులు అనబడే కోటాను కోట్ల మంది భూమి మీద ఉన్నారు కదా, వారంతా బయట వెతుకుతుంటారు. తద్వారా వారికి ఎన్నటికీ దేవుడు అంటే ఏమిటో తెలియబడడు. కారణం తమను తాము దేవుని కంటే భిన్నమైన వారిగా భావిస్తున్నారు. దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు, అలాగే అనేక గ్రహాలను, నక్షత్రాలను, జీవులను సృష్టించారు. అందులో భాగంగానే వారిని కూడా సృష్టించారు అని వారు నమ్ముతూ ఉంటారు, ఫిక్స్డ్ ఐడియాస్తో ఉంటారు.
ఎందుకంటే వారికి దేవుడంటే వేరే ఒక సర్వశక్తివంతుడని. ఇది ప్రతి మతాలకు వర్తిస్తుంది. దేవుడు కావచ్చు, ఒక్క దేవుడు కావచ్చు, అనేక దేవుళ్ళు కావచ్చు, ఇదే అంశం నిండి ఉంటుంది. దేవుడు అత్యంత శక్తివంతుడు అంటే వారు కొలిచే దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు, ఈ యొక్క సమస్త జీవజాలాన్ని సృష్టించాడు, నన్ను కూడా సృష్టించాడు అనే ఇటువంటి భావనలో వెళ్ళిపోతూ ఉంటారు. ఏ మతాన్ని తీసుకున్నా ఇదే అంశం ఉంటుంది. అంటే వారు దేవుడు తమకంటే వేరైన వాడు అని భావిస్తున్నారు. దైవశక్తి వేరు, తను వేరు. నేను స్వల్పుణ్ణి, దైవం అత్యంత శక్తివంతుడు. ఇటువంటి ద్వంద్వ భావనలో వెళ్ళిపోతున్నారు. ఇది శుద్ధ తప్పు. ఈ విధంగా అన్వేషించే వాడికి ఎన్నటికీ దేవుడు తెలియబడడు. కారణం, నేను దేవుణ్ణి అన్వేషిస్తున్నానంటే దేవుడు నీకంటే భిన్నమైన వాడు అని నువ్వు అనుకుంటున్నావు, నీకంటే దూరమైన వాడు అనుకుంటున్నావు కదా. సో దూరంగా ఉన్నది నీకు ఎలా తెలియబడుతుంది? తనను తాను తెలుసుకునేవాడికి ఖచ్చితంగా సత్యమేమిటో తెలియబడుతుంది. ఎందుకంటే తనకు దగ్గరగా ఉన్నది తనే కాబట్టి. ఆ తనను తాను తెలుసుకునేవాడు బయట వెతకడు, తన అంతర్గతంగా వెతుకుతాడు. తనలో అంతర్గతంగా ఉన్న సత్యాన్ని తెలుసుకుంటాడు. తద్వారా ఆ సత్యమే నేను అని తెలుసుకుంటాడు. ఆ నేనే దైవము అనే సత్యాన్ని గుర్తిస్తాడు. తద్వారా అతడు దైవాన్ని పొందుతాడు. సో ఇక్కడ పొందుతాడు అనే ఆ యొక్క మాట కూడా చాలా రాంగ్ మిత్రులారా. కారణం ఏమిటంటే పొందడం కాదు, తను అదే అయిపోతాడు. పొందడం అంటే ఇక్కడ పొందేవాడు పొందబడేది అనే ద్వంద్వం అర్థంలో వస్తుంది. కానీ తను అదే అయిపోతాడు. నువ్వు దైవాన్ని తెలుసుకుంటే దైవమే అయిపోతావు. ఎందుకంటే నువ్వు దైవానివే కాబట్టి, అదే అయి ఉన్నావు కాబట్టి. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీకు దేవుడు తెలియబడాలంటే దేవుణ్ణి అన్వేషించకండి, మిమ్మల్ని మీరు అన్వేషించండి. దేవుణ్ణి తెలుసుకోకండి, నిన్ను నువ్వు తెలుసుకో. మిమ్మల్ని మీరు తెలుసుకోండి. తద్వారా మీరే అంటే మీ అంతర్గతంగా ఉన్న సత్యం, దాన్ని ఆత్మ అంటారా దైవం అంటారా మీ ఇష్టం, ఏ పేరైనా పెట్టవచ్చు. ఆ సత్యం నువ్వే అన్న విషయాన్ని నువ్వు తెలుసుకుంటావు. అందుకే నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఒక రమణ మహర్షిని చూడండి, రామకృష్ణుని, ఓషో మెహర్ బాబా, జిడ్డు కృష్ణమూర్తి, ఇలా చాలామంది యోగీశ్వరులను చూడండి. వారు దైవాన్ని అన్వేషించలేదు, తమను తాము అన్వేషించారు. వారే దేవుడైపోయారు. సో దేవుణ్ణి తెలుసుకోవడం అంటే ఏమిటి? నువ్వే దైవమైపోవడము. అంతేకాని ఎప్పటికీ నువ్వు ఇటువంటి స్థితిలోనే ఉండి ఎవడో ఒక దైవం ఎక్కడో ఉన్నాడు, వాణ్ణి నేను ఎప్పుడో ఒకసారి తెలుసుకుంటాను అనే ఇటువంటి అర్థం పర్థం లేని ఆలోచనలతో నిండిపోకండి. అది శుద్ధ తప్పు.
తనను తాను తెలుసుకున్నవాడు మాత్రమే దేవుణ్ణి పొందగలడు. సో కనుక ఈ బయట వెతికేవారు, ఈ మతస్థులు ఏ మతమైనా తీసుకోండి, వారు బయట కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు వెతికినా వారికి దైవం అంటే ఏమిటో తెలియబడదు, దేవుడు అంటే ఏమిటో వారు గ్రహించలేరు. కారణం, మొట్టమొదటి వేసే అడుగే తప్పటడుగు కాబట్టి. సో దేవుడు తెలియబడాలంటే నిన్ను నువ్వు తెలుసుకో, అంతేకాని దేవుణ్ణి ఎక్కడ ఉన్న దేవుణ్ణి తెలుసుకున్న తెలుసుకునేందుకు నీ యొక్క అన్వేషణను కొనసాగించడం కాదు. నిన్ను నువ్వు తెలుసుకో, నీకు దగ్గరగా ఉన్న నీ యొక్క నిజస్థితి ఏమిటో గుర్తించు. కానీ ఆ పని చేయకుండా అనేక మూర్ఖమైన పనులు చేస్తుంటాడు ఈ మానవుడు. నిజానికి నువ్వు మానవుడివి కాదు, మాధవుడివి. తనను తాను తెలుసుకోనంత వరకు నువ్వు మానవుడివి, కానీ తన నిజస్థితి తాను గుర్తించిన తరువాత నువ్వు మాధవుడివి, దేవుడివి. నేను ఇక్కడ మీకు రమణ మహర్షుల వారి యొక్క ప్రస్తావన తీసుకురాదలిచాను. కారణం, ఇప్పుడు ramanamaharshi దగ్గరికి చాలామంది భక్తులు వచ్చేవారు. వారు ఏమని ప్రశ్నలు అడిగేవారు? స్వామి, దేవుడు ఎక్కడా? దేవుడు ఉన్నాడా? శివుడు ఎక్కడ ఉంటాడు? వైకుంఠం ఉందా? కైలాసం ఉందా? చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు? సో ఇటువంటి ప్రశ్నలు, అనేక ప్రశ్నలు వేసినప్పుడు మహర్షుల వారు వాటన్నిటికీ ఒకే ఒక ఖచ్చితమైన సత్యమైన సమాధానాన్ని చెప్పేవారు. అదేమిటంటే, అసలు ఇప్పుడు ఈ అడుగుతున్నవాడు ఎవడు? ఈ యొక్క సందేహం ఎవరికి పుట్టింది? సో వాణ్ణి తెలుసుకోమని చెప్పేవాడు. నీ యొక్క మిస్టరీని నువ్వు ఛేదించగలిగితే నీకు సందేహం అన్నది జన్మించదు, ప్రశ్నలన్నవి ఉదయించవు అని మహర్షుల వారు చెప్పేవారు. అంటే నీ యొక్క మిస్టరీని నువ్వు తెలుసుకుంటే ఇక నీకు సందేహంలో ఉండే ఆ యొక్క స్థితి అన్నది ఉండదు. కారణం, అక్కడ సందేహించేవాడు ఎవడు ఉండడు కాబట్టి వాడు డిసప్పియర్ అయిపోతాడు. ఏదైతే తనలో ఉన్న ఆ నిజస్థితి ఉంటుందో, ఆ గాఢ నిద్ర స్థితి, సో మనం ప్రతిరోజు ఆ యొక్క నిద్రస్థితిని అనుభవిస్తాం కదా, గాఢ నిద్రలో ఉండే ఆ యొక్క సౌఖ్య స్థితి, దాన్ని మెలకువలో గుర్తించడమే సాధన. ఆ యొక్క గాఢ నిద్ర స్థితియే నీ యొక్క నిజస్థితి, నీ యొక్క ఆత్మస్థితి. దాన్ని గుర్తించమనేవాడు రమణ మహర్షుల వారు. ఆ ఒక్క పని నువ్వు చేశావంటే ఇక నీలో సంపూర్ణమైన శాంతి, ఆనందం అన్నది బయట వెతకకు, దైవాన్ని బయట వెతకకు, నీలోనే ఉంది, అది ఇప్పటికీ ఉంది. కానీ నువ్వు బయట వెతుకుతున్నంతకాలం నీకు ఆ యొక్క ఆనందం యొక్క టేస్ట్ తెలియబడదు.
ఆల్రెడీ నువ్వు స్వర్గంలోనే ఉన్నావు, కానీ నువ్వు ఉన్నది స్వర్గంలోనేనని గుర్తించలేకపోతున్నావు. నీ యొక్క నిజస్థితి, నీ యొక్క ఆత్మస్థితియే స్వర్గస్థితి. ప్రతిరోజు మనం గాఢ నిద్రలో గాఢ నిద్రపోయి మళ్ళీ తెల్లవారుజామునే ఫ్రెష్గా ఒక సంపూర్ణ శక్తితో మనం తాజాతనంతో నిద్రలేస్తాం కదా మిత్రులారా. ఆ యొక్క శక్తి ఎక్కడి నుండి వస్తుంది మీకు తాజాదనం? నువ్వు నైటు గాఢ నిద్రలో నీ యొక్క నిజస్థితిలో నువ్వు ఉన్నావు. కానీ ఒక యోగికి సామాన్య మనుషులకు తేడా ఏమిటంటే, యోగి ఆ యొక్క గాఢ నిద్ర స్థితిని మెలకువలో గుర్తించాడు, కానీ ఈ మనుషులు ఇంకా గుర్తించలేదు. కేవలం వారు అన్కాన్షియస్గా ఆ యొక్క నిద్ర స్థితిలోనే వారు అనుభవిస్తున్నారు ఆ యొక్క గాఢ స్థితిని. కానీ దాన్ని మెలకువలో అనుభవిస్తే అప్పుడు వారికి వారి యొక్క నిజస్థితి అన్నది తెలియబడుతుంది. సో అందుకే నేను అంటూ ఉంటాను, దైవాన్ని తెలుసుకోవడం కాదు, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఒక్కసారి ఈ బయట వెతికే ఈ యొక్క మతాలు అనబడే ఈ కోటాను కోట్ల మందిని చూడండి. చాలా మతాలలో ఉన్న కుప్పలు తెప్పలుగా ఉంటారు వారు, కోటాను కోట్ల మంది. ఈ మతం వాడు ఆ మతంపై పై చేయి సాధించాలనుకుంటాడు, వాడు వీనిపై పై చేయి సాధించాలనుకుంటాడు. అవసరమైతే ఈ మతం వాడు ఇంకో మతం వాడిని చంపాలనుకుంటాడు, తన యొక్క దైవం కోసం, తన యొక్క మతం కోసం. కారణం వారికి శాంతి అంటే ఏమిటో తెలియదు, తమ యొక్క నిజస్థితి తెలియదు. సౌఖ్యస్థితిని, తమ యొక్క ఆత్మానందాన్ని అనుభవించిన వాడు ఎన్నటికీ ఇతరులకు అపకారం చెయ్యడు. కారణం ఇతరులు ఉండరు కాబట్టి. తన నిజస్థితిని గుర్తించిన వాడికి ఇంకో రెండో వ్యక్తి ఉండడు. ఉన్నది ఒకటే శక్తి, తను కూడా అదృశ్యమైపోతాడు, ఒకే ఆత్మస్థితి ఉంటుంది. అతడు ఒక వ్యక్తిగా ఉండడు, అప్పుడు ఉనికిగా ఉంటాడు. అందుకే రమణ మహర్షుల వారిని చూడండి, అక్కడ వ్యక్తి కనిపించడు, ఉనికి. ఏదైతే సత్యం ఉందో, నాశనం లేని ఆ యొక్క ఆత్మ ఉందో అదే ఉంటుంది, అక్కడ వ్యక్తి ఉండడు. సో వ్యక్తి లేనప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఈ యొక్క బయట వెతికే మతాలు అనబడేవారు వ్యక్తులు కాబట్టి వారు ఇంకో వ్యక్తిపై దాడి చేయాలనుకుంటారు. కారణం వారు ద్వంద్వ స్థితిలో ఉంటారు. ఏకత్వంలో ఉండడం అంటే ఏమిటి? ఉన్నది ఒకటే, రెండోది లేనప్పుడు నువ్వు ఎవరిని కొడతావు, ఎవరిని తిడతావు? మిమ్మల్ని మీరు అన్వేషిస్తేనే మీకు ఏకత్వం అంటే ఏమిటో తెలుస్తుంది, దైవం అంటే ఏమిటో తెలుస్తుంది. కానీ మిమ్మల్ని మీరు అన్వేషించకుండా ఎక్కడో ఎవరో తరతరాలుగా వేల సంవత్సరాలుగా మతాలు సృష్టించబడే దైవాన్ని వెతికితే మీరెన్నటికీ నిజమైన దైవాన్ని గుర్తించలేరు. అంటే నా యొక్క పాయింట్ మీరు రాంగ్గా అర్థం చేసుకోకండి. ఎవరికైనా దైవ భావన అన్నది మొట్టమొదటిగా భౌతికంగానే కలుగుతుంది. ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు, లేదంటే వారు ప్రార్థించే ప్రార్థనా స్థలానికి వెళ్ళినప్పుడు వారికి కలుగుతుంది. కానీ అది ఒక సింబాలిక్గా మాత్రమే తీసుకోవాలి, అది నిజమైనది కాదు. నిజమైనది నీ అంతర్గతంగా ఉంది.
సో కేవలం బయట వెతికేదంతా ఒక థియరీగా తీసుకోండి, అసలైన ప్రాక్టికల్ మీ లోపలనే ఉంది. కానీ థియరీనే అర్థం చేసుకొని ఇదే మొత్తం సత్యం అంటే అది అదంతా అజ్ఞానమే. అంటే సగం మాత్రమే తెలుసుకున్నట్టు. అసలైనది నీ అంతర్గతంగా ఉంది, దాన్ని రుచి చూడు. కనుక మిత్రులారా, మీరు బయట వెతకకండి దైవాన్ని, మీ అంతర్గతంగా వెతకండి. ఆ విధంగా వెతికిన వాడు మాత్రమే దైవమే అయిపోతాడు. దైవాన్ని తెలుసుకునుడు కాదు. మళ్ళీ ఇది కూడా రాంగే, దైవాన్ని తెలుసుకున్నాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకునేవాడు తెలియబడేది అక్కడ లేదు, అదే తనైపోయాడు, ఇప్పటికీ అదే అయి ఉన్నాడు. కానీ దాని యొక్క ఎరుక లేదు. నువ్వు గుర్తిస్తే ఇన్నాళ్ళు వెతుకుతున్న దైవం నువ్వే అని తెలుసుకుంటావు. అనేక మంది యోగులు తెలుసుకున్నారు. సో మిత్రులారా, నేను చెప్పేది ఏమిటంటే బయట వెతికిన వాడెన్నటికీ పరమశాంతిని పొందలేడు, దైవత్వాన్ని పొందలేడు. కానీ తన అంతర్గతంగా వెళ్ళినవాడు మాత్రమే శాశ్వత ఆనందాన్ని పొందగలడు. సో ఇది మిత్రులారా నా యొక్క ఎక్స్ప్లెనేషన్. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.